Welcome to ANR tutorials. ఏఎల్పికి సంబంధించి ఎగ్జామినేషన్ డేట్స్ అని చెప్పేసి ఒక నోటీస్ అనేది చాలా రోజుల నుంచి సర్క్యులేట్ అవుతుంది. నేను చాలామంది నాకు కాల్ చేశారు, ఇది కరెక్ట్ కాదు, ఇది ఫేక్ అని నేను చాలామందికి చెప్పాను. కానీ ఇప్పటికీ నమ్మే వాళ్ళు ఉన్నారు ఇది నిజమని. ఎందుకంటే నాకు ఇప్పుడు జస్ట్ ఈ వీడియో చేయడానికి కారణం కూడా జస్ట్ ఈ రోజే 4 కాల్స్ వచ్చినాయి. సార్ ఇది నోటీస్ అనేది వచ్చింది, 28వ తారీఖు నుంచి ఎగ్జామ్ అంటే దానికి ప్రిపరేషన్ ప్లాన్ చెప్పండి అని. సో నేను ప్రిపరేషన్ ప్లాన్ అయితే నేను అందరికీ ఎవరికైనా ఏదైనా చెప్పడానికి నేను ఉంటాను, కానీ 28వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ అనేది మాత్రం 100% ఇది ఫేక్ న్యూస్. ఇది మాడిఫై చేసి ఎవరో తయారు చేసి సర్క్యులేట్ చేసింది. దీంట్లో ఏమనుందంటే ఏఎల్పికి సంబంధించిన సిబిటి ఎగ్జామినేషన్ ఆగస్ట్ 28వ తారీఖు నుంచి సెప్టెంబర్ 6వ తారీఖు వరకు జరగబోతున్నాయని ఉంది. ఆ తర్వాత ఎందుకు ఈ డేట్లే ఇచ్చాడంటే ఈ డేట్లే ఖాళీగా ఉన్నాయి. తర్వాత మనకి సెప్టెంబర్ 9 నుంచి సెప్టెంబర్ 26 వరకు మనకి ఎస్ఎస్సి సిజిఎల్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. అందుకని ఈ ఖాళీ మధ్యలో ఉన్న డేట్స్ని వీళ్ళు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు అని చెప్పేసి ఊహించుకొని తయారు చేసిన నోటీస్ మాత్రమే ఇది. సో ఇంత తొందరగా ఎగ్జామినేషన్ అనేది జరిగే పరిస్థితి లేదు. సిటీ ఇంటిమినేషన్ మినిమం 10 డేస్ ముందు ఇస్తాడు మనకి, లేకపోతే 1 వీక్ ముందన్నా ఇస్తాడు. హాల్ టికెట్ 4 రోజుల ముందు డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాడు. ఇవి ఇంకా జరగనే జరగలేదు. సో కాబట్టి ఎగ్జామినేషన్ ఇప్పుడు అప్పుడే ఉండే అవకాశం లేదు. సో కాకపోతే ఎవరైతే ఈ ఎగ్జామినేషన్ గురించి కంగారు పడుతున్నారో వాళ్ళందరికీ నేను ఒక టైం లైన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఆ టైం లైన్ ప్రకారం ఎగ్జామినేషన్స్ ఎప్పుడు ఉంటాయి అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. దాని ప్రకారం ఆలోచించుకుంటే మీకు కంగారు అనేది పడకుండా, అచ్చా పలానా ఇంత టైం ఉంటుంది, నేను ఇంకా నాకు ఇంత టైం చేతిలో ఉంది, నేను ఇంకా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వచ్చు అని చెప్పేసి మీకు ఒక ఐడియా వస్తుంది టైం లైన్ ప్రకారము. ఖచ్చితంగా ఈ టైం లైన్లోనే ఉంటాయని నమ్మకం అయితే లేదు. కాకపోతే ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం ఆ మధ్యలో అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఇక్కడ చూడండి, ఆర్ఆర్బి టైం లైన్ 2024-25 ఇచ్చాను. ఏఎల్పి ఎగ్జామినేషన్ వచ్చేసి సెప్టెంబర్ 29న స్టార్ట్ అవ్వచ్చు. CBT 1 examination September 29th నుంచి డిసెంబర్ మధ్యలో ఎప్పుడైనా ఉండొచ్చు. ఎందుకు కరెక్ట్గా నేను ఈ డేట్లే చెప్తున్నానంటే సెప్టెంబర్ 29th వరకు మనకి ఎస్ఎస్సి సిజిఎల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాత వెంటనే మనకి SSC multi tasking examination start అవ్వబోతుంది. సో కాబట్టి జరిగితే సెప్టెంబర్ 29th నుంచి డిసెంబర్ మధ్యలో ఎప్పుడైనా పెట్టవచ్చు, లేదా నవంబర్ 15th నుంచి డిసెంబర్ మధ్యలో అయినా పెట్టవచ్చు. ఎందుకు నవంబర్ 15th అంతకుముందు ఎందుకు పెట్టకూడదు అంటే నవంబర్ 14th వరకు SSC multi tasking staff examination schedule అనేది జారీ చేయడం జరిగింది. సో ఏఎల్పికి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది మ్యాక్సిమం టీసీఎస్ఏ కండక్ట్ చేస్తుంది. ఈ ఎస్ఎస్సికి సంబంధించి అదేవిధంగా సిజిఎల్కి సంబంధించిన ఎగ్జామినేషన్ కూడా టీసీఎస్ఏ కండక్ట్ చేస్తుంది. సో ఎగ్జామినేషన్ ల్యాబ్స్ అనేది ఖాళీగా ఉండవు. ఆర్ఆర్బి కంటే ముందుగా ఎస్ఎస్సి వాళ్ళు ఈ ల్యాబ్స్ అన్నింటిని ముందే బుక్ చేసుకుంటారు. సో కాబట్టి ఖాళీ ఉండదు. కాబట్టి నా ఉద్దేశంలో నవంబర్ 15th నుంచి డిసెంబర్ మధ్యలో ఏఎల్పి ఎగ్జామినేషన్ CBT 1 అనేది స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు అంతకు ముందు కూడా జరిగే అవకాశం ఉండొచ్చు అనుకుంటే గనక, అంటే ప్యారలల్గా ఎస్ఎస్సి మల్టీ టాస్కింగ్ కూడా కొన్ని ల్యాబ్లలో, ఏఎల్పి CBT 1 కూడా కొన్ని ల్యాబ్లలో టీసీఎస్ కండక్ట్ చేస్తుంది. లేకపోతే ఈ RRB ALP examination TCS కాకుండా వేరే ఏజెన్సీ తీసుకుంది అనుకుంటే కనుక సెప్టెంబర్ 29th లేకపోతే సెప్టెంబర్ లాస్ట్ వీక్ నుంచి డిసెంబర్ మధ్యలో ఎప్పుడోసారి CBT 1 examination జరగవచ్చు. యాజ్ పర్ RRB క్యాలెండర్ ప్రకారము CBT 1కి CBT 2కి ఓన్లీ కేవలం 1 మంతే ఛాన్స్ ఇస్తామంటున్నారు, టైం ఇస్తామన్నారు. నిజంగా అది నిజమైతే ఆ డిసెంబర్ మధ్యలోనే CBT 2 కూడా కండక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ సెకండ్ ఎగ్జామినేషన్ వచ్చేసి TECHNICIAN గ్రేడ్ 3 గ్రేడ్ 1 అనేది ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ రెండు వేరు వేరు ఎగ్జామినేషన్ అయినా సరే ఈ రెండిట్లో ఏదో ఒకటి సెకండ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది టెక్నీషియన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ డిసెంబర్ నుంచి ఫిబ్రవరి 2025 మధ్యలో ఎప్పుడైనా జరగవచ్చు. ఆ తర్వాత RPF కానిస్టేబుల్ ఎస్ఐ ఎగ్జామినేషన్స్ అయితే జనవరి నుంచి మార్చ్ 2025 లోపల ఎప్పుడైనా జరగవచ్చు. ఎందుకు వీటి లోపలనే జరగాలి అంటే TECHNICIAN చూడండి, TECHNICIAN గ్రేడ్ 3కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మళ్ళీ 2025 ఏప్రిల్లో ఖచ్చితంగా రావాలి. సెకండ్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? ఫస్ట్ నోటిఫికేషన్ ఆల్రెడీ ఈ సంవత్సరంలో వచ్చింది. ఆ తర్వాత రాబోయే నోటిఫికేషన్ 2025 ఏప్రిల్లో టెక్నీషియన్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఆ లోపల ఈ పాత నోటిఫికేషన్కి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలి. రిజల్ట్ ఇవ్వకపోయినా సరే మినిమం ఎగ్జామినేషన్స్ అయితే కంప్లీట్ అవ్వాలి. సో కాబట్టి TECHNICIAN ఎగ్జామ్ మనకి డిసెంబర్ నుంచి ఫిబ్రవరి మధ్యలో ఉంటుంది. RPF examination జనవరి నుంచి మార్చ్ మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. అండ్ తర్వాత మనకి ఫోర్త్ది JE, ఫిఫ్త్ది NTPC, సిక్స్త్ది గ్రూప్ డి ఎగ్జామినేషన్ ఉంటుంది. మధ్యలో పారామెడికల్ చిన్నవి ఉన్నాయి, కాకపోతే అవి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనం డేట్లు చెప్పలేం. ఒక్క ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినా కానీ, సపోజ్ కేఎల్పి అనేది కొద్దిగా మళ్ళీ ఒక నెల లేట్ అయినా కానీ అన్ని ఎగ్జామినేషన్ డేట్లు చేంజ్ అయిపోతాయి. సో కాబట్టి మనం పర్టికులర్గా ఎగ్జామినేషన్ డేట్స్ అయితే చెప్పలేం. కాకపోతే ఈ సీక్వెన్స్లో అయితే మనకి ఎగ్జామినేషన్ జరుగుతాయి. ఇప్పుడు మనకి ఆగస్ట్ ఎండింగ్ వరకు NTPC notification, లేకపోతే సెప్టెంబర్ మొదటి వారంలో అయినా సరే NTPC notification వస్తుంది. సో ఈ NTPCకి సంబంధించిన CBT 2 exam కూడా 2025 ఆగస్టు వరకు కంప్లీట్ అయిపోవాలి ఎగ్జామ్స్. సో కాబట్టి ఆ టైం టేబుల్ ప్రకారమే ఎగ్జామినేషన్ జరుగుతాయి. మనకి ఇక్కడ 2025లో జనవరి నుంచి మార్చి వరకు SI exam, constable exam, RPF జరుగుతుంది. ఆ తర్వాత JE ఎగ్జామినేషన్ వచ్చేసి ఏప్రిల్ నుంచి జూన్ లోపల జరగవచ్చు. NTPC examination వచ్చేసి జూన్ జూలై లోపల జరగవచ్చు 2025లో. అండ్ గ్రూప్ డి ఎగ్జామినేషన్ వచ్చేసి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో జరగవచ్చు, ఎప్పుడు 2025లో. ఇది మనం ఏ విధంగా చెప్తున్నామంటే ఖచ్చితంగా 12 మంత్స్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తామన్నారు RRB, వాళ్ళ యొక్క అంచనా ప్రకారమే. లేదు ఖచ్చితంగా ఏదో కారణాల వల్ల ఒక్క ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినా, ఈ సీక్వెన్స్లో ఒక్క ఎగ్జామ్ కొద్దిగా అటు ఇటు అయినా కానీ మిగతా అన్ని ఎగ్జామ్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ అనేది కొద్దిగా పోస్ట్ పోన్ అవుతూ వెళ్ళడం జరుగుతుంది. సో కాబట్టి ఈ డేట్స్ అనేది మీరు రిమైండర్లో పెట్టుకొని వీటికి అనుగుణంగా చదువుకోండి. ఖచ్చితంగా ఈ డేట్స్ ఉంటాయనే లేదు, ఏది ఏమైనా సరే ఎగ్జామినేషన్ డేట్స్ గురించి వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది ఒకటే ఒక పోస్టు, మనకు కావాల్సింది నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయింది. సో మన ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తే ఇప్పుడు కాబట్టి ఎప్పుడోసారి ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. మనం ఆ రోజు కోసం ఇప్పటి నుంచే ప్రిపేర్ అయి ఉందాం.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, TECHNICIAN కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయ్యాయి. సో ఆ 146 మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF, technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది.
Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా TECHNICIAN గ్రేడ్ 1లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఈ ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదేవిధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది 545 రూపీస్. రీజనింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి 100 డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.